సంగారెడ్డి జిల్లా పోలీసులు కర్ణ కఠోర శబ్దాలతో నడుస్తున్న ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించారు. దీనికోసం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడంతో పాటు జిల్లాలో అధిక శబ్దాలతో నడుస్తున్న సుమారు డెబ్బై ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. వాటి సైలెన్సర్లను జిల్లా కలెక్టరేట్ ముందు ప్రధాన రహదారిపై రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. వాహనదారులకు రహదారి భద్రతపై అవగాహన కల్పిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడితే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. కంపెనీలతో వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వాడాలని వాహనదారులకు సూచించారు. ప్రజలందరూ తమకు సహకరించాలని, ట్రాఫిక్ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు.
తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్ గా ఈ రోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. So I request all the public and all the vehicle ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఒబే చేయాలి. సైలెన్సర్ మాడిఫై చేయడం, వెహికల్ మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్స్ మాడిఫై చేయడము, లేదంటే పేపర్స్ లేకుండా తిరగడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి మేము మేము ఆల్రెడీ ఎఫర్ట్ ఎంత పెడుతున్నామో ప్రజల నుండి కూడా అంత సహకారం వస్తే బాగుంటుంది. దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఈ స్పెషల్ డ్రైవ్లో బాగా ఇవన్నీ చేయడం జరిగింది. సో ఎవరు కూడా మళ్ళీ ఇట్లాంటి సైలెన్సర్లు మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్లు ఫోర్జరీ చేయడం లాంటివి చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను.